Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు జూన్ 1వ తేదీన ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి మన యొక్క ప్రభుత్వం అయితే అదిరిపోయే శుభవార్తను అయితే ప్రకటించారు. అయితే మనకు జూన్ 1న మనకు 3000 రూపాయలు పెన్షన్తో పాటుగా మరొక కానుకను అయితే పెన్షన్దారుల ఇళ్లకైతే పంపిస్తున్నామని చెప్పేసి మన యొక్క సీఎం జగన్ గారు అయితే ప్రకటన అయితే జారీ చేయడం అయితే జరిగిందండి. అయితే ఆ కానుక ఏంటి, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో అలాగే ఈ కానుక అనేది ఎవరి చేత మీకు పంపించబోతున్నారో, ఆ కానుక ఎలా ఉంటుంది, పూర్తి వివరాలు డీటెయిల్స్ అనేది ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వారు వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ పైన క్లిక్ చేసి యాక్టివేషన్ అనేది చేసుకోండి. సో ఈ విధంగా మీరు చేసినట్లయితే ఫర్దర్ వీడియోస్ ఏమైనా ఇన్ఫర్మేషన్ అనేది నేను అప్లోడ్ చేసిన వెంటనే మీరు నోటిఫికేషన్ ద్వారా అయితే తెలుసుకుంటూ ఉండొచ్చండి. ఇక వివరాలు అనేది తెలుసుకుందాము. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించి మన యొక్క ఏపీ ప్రభుత్వము ప్రతి నెల 3000 రూపాయలు వాలంటీర్ల చేత అయితే మనకు అందిస్తూ అయితే వచ్చిందండి. సో అందిస్తున్న సమయంలో మనకేంటంటే సడన్గా ఎలక్షన్స్ రావడము, సో దీని కారణంగా ఏంటంటే మనకి ఎన్నికల కోడ్ పడడము, ఎన్నికల కోడ్ ఉన్నా కానీ మేము వాలంటీర్లతోనే మేము పంపిణీ చేసి తీరుతామని చెప్పేసి పలుమార్లు సీఎం జగన్ గారు అయితే ప్రకటించినప్పటికీ మనకేంటంటే ప్రతిపక్షాలు ఏంటంటే ఈ వాలంటీర్ల ద్వారా ఏంటంటే ఓటర్లు ఎవరైతే ఉన్నారో సో వీళ్ళను డబ్బులు ఇచ్చి ఆకర్షించే విధంగా ఉంటుందని, సో వాళ్లకు ఓటు వేయమని చెప్పేసి సో విధంగా ప్రచారాలు అయితే చేస్తారు, వాలంటీర్లను దయచేసి తొలగించండి అని చెప్పేసి మన యొక్క ఏపీ ఎన్నికల కమిషన్కి అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. సో దీనికి సంబంధించి పరిశీలించినటువంటి ఏపీ ఎన్నికల కమిషన్ అయితే సో వాళ్ళను వెంటనే తొలగించాలని చెప్పేసి అయితే నిర్ణయం అయితే తీసుకున్నారు. సో నిర్ణయం తీసుకున్న తర్వాత ఆ నిర్ణయాన్ని అయితే ప్రభుత్వం అయితే అమలు చేశారు. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు వాలంటీర్ల ద్వారా ఏంటంటే పెన్షన్ల పంపిణీ సంబంధించి పూర్తిగా అయితే రద్దు చేసేసారండి. సో నెక్స్ట్ మనకు ఏప్రిల్ 1వ తేదీన మనకు ఒక సరికొత్త విధానంలో పెన్షన్ల పంపిణీ అనేది చేపట్టారండి. ఇప్పటి వరకు మనకు ఆ విధానంలో పెన్షన్ పంపిణీ అనేది ఇప్పటికీ చేపట్టలేదు. సో ఆ విధానం చూసుకున్నట్లయితే కొంతమందికి ఇంటి దగ్గరికి, కొంతమందికి సచివాలయాల్లో అయితే పెన్షన్లు అయితే అందజేశారు. సో ఎవరైతే రోగులు, వికలాంగులు, సో అలాగే మనకు వృద్ధులు, సో ఎవరైతే ముసలి వారు ఉంటారో నిలబడలేని స్థితిలో, సో అలాగే మంచం మీద ఉంటారు, సో అలాంటి వాళ్ళందరికీ ఏంటంటే పెన్షన్లు అనేవి ఇళ్ల వద్దకే వాళ్ళకు పంపిణీ అనేది చేయడం అయితే జరిగిందండి. సో మిగిలిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సచివాలయాల దగ్గరికి వెళ్ళి లైన్లో నిలబడుకొని వేలిముద్ర అనేది వేసి వాళ్ళ యొక్క పెన్షన్ డబ్బులు 3000 రూపాయలు అయితే తీసుకొచ్చారు. సో చాలామంది ఏంటంటే ఈ ఎండలో వెళ్ళలేక కూడా కొంతమంది కళ్ళు తిరిగి పడిపోవడము, సో ఇలాగ ఏంటంటే ముసలి వారు కూడా చాలా ఇబ్బందులు పడి పెన్షన్లు అయితే పొందారు. అలాగే మనకు మే 1వ తేదీన కూడా కొంచెం రూల్స్ అనేది చేంజ్ చేసేసారండి. అయితే ఎవరైతే రోగులు, వికలాంగులు, సో ఇలాంటి వాళ్లకు ఎవరైతే మంచం మీద ఉంటారో లేవలేని స్థితిలో అలాంటి వాళ్ళందరికీ ఇళ్ల దగ్గరే పంపిణీ చేయండి అని చెప్పేసి మే 1వ తేదీన మనకు ఒక రూల్ అనేది విడుదల చేశారు. అలాగే మిగిలిన వాళ్ళకి ఏంటంటే డీబీటీ రూపంలో అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ఆప్షన్ ద్వారా ఏంటంటే వారి యొక్క ఆధార్ కార్డులకు ఏదైతే బ్యాంక్ అకౌంట్ నెంబర్ లింక్ అయి ఉంటుందో ఆ బ్యాంకుకు సంబంధించి డైరెక్ట్గా 3000 రూపాయలు అయితే వేయండి అని చెప్పేసి మనకు ఏపీ ఎన్నికల కమిషన్ అయితే ప్రభుత్వానికి అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. సో దీని కారణంగా మన యొక్క ఏపీ ప్రభుత్వము ఏదైతే మనకు ఎన్నికల కమిషన్ విధించినటువంటి రూల్ ఏదైతే ఉందో అదైతే తప్పనిసరిగా పాటించాలి కాబట్టి సో ఆ రూల్ని అయితే పాటించారు. పాటించినప్పుడు మనకేంటంటే కొంతమందికి పెన్షన్లు ఇళ్ళ దగ్గరే పంపిణీ చేశారు. మిగిలిన వాళ్ళకి ఏంటంటే డైరెక్ట్గా ఈ బ్యాంకు ఖాతాల్లో అయితే వేశారండి. బ్యాంకు ఖాతాల్లో వేసినప్పటికీ కొంతమందికి డబ్బులు అయితే పెన్షన్ డబ్బులు అందాయి. మిగిలిన వాళ్ళకి ఏంటంటే చాలామందికి బ్యాంకుల్లోనే ఆ డబ్బులు అనేది కట్ అయిపోయాయండి. సో ఎలా అంటే కొంతమందికి బ్యాంక్ అకౌంట్లు అయితే ఉన్నప్పటికీ ఏంటంటే ఆ అకౌంట్లు మైనస్ బ్యాలెన్స్లో ఉన్నాయి. అంటే ఆ అకౌంట్ టోటల్గా మైనస్ బ్యాలెన్స్లో ఉంది కాబట్టి సో ఆ మైనస్ బ్యాలెన్స్ను ఎప్పుడైతే అకౌంట్ మైనస్ బ్యాలెన్స్లో వెళ్తుందో సో అప్పుడు ఎవరైనా డబ్బులు వేసినా కానీ ఇమీడియట్లీ బ్యాంకు వాళ్ళు అయితే ఆ అమౌంట్ను ఇమీడియట్లీ ఛార్జ్ చేసుకునేస్తారండి. సో ఇలా ఏంటంటే 3000 రూపాయలు చాలామంది అయితే ఎగిరిపోయాయి. సో వాళ్ళకు అందలేదు. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకేంటంటే కొంతమంది అకౌంట్లు డెడ్ అయిపోయినాయండి. సో అలాంటి వాళ్ళకు డబ్బులు పడ్డాయి కానీ వాళ్ళ డబ్బులు అనేది తీసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. సో ఇలా ఏంటంటే కొన్ని కారణాల చేత పెన్షన్లు అనేవి అవ్వాతాతలకు సంబంధించిన పెన్షన్లు అనేవి మే 1వ తేదీన చాలా వరకు అయితే మిస్ అయ్యిందండి. అలాగే మనకు పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే మనకు ఇప్పుడు జూన్ 1వ తేదీన ఎలాంటి రూల్ విధిస్తారు ఏంటి అని చెప్పేసి చాలామంది పెన్షన్దారులు అయితే ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అయితే మనకు ప్రభుత్వం ఏం చెప్తున్నారంటే ప్రభుత్వం నుండి వచ్చినటువంటి అప్డేట్ అనేది ఇది. అయితే మనకు ప్రభుత్వం నుంచి ఏం చెప్తున్నారంటే ఇప్పుడు మనకు ఎలక్షన్ కోడ్ ఉన్న కారణంగానే ఈ రూల్స్ అనేది మన యొక్క ఏపీ ఎన్నికల కమిషన్ అయితే పెట్టారు. అయితే ఇప్పుడు మనకు ఎన్నికలు అనేది కంప్లీట్ అయినాయి కాబట్టి ఇప్పుడు కౌంటింగ్ ఉంది కాబట్టి సో ఎన్నికలకు అంటే ఓటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆకర్షించే విధంగా ఉంటుంది వాలంటీర్లతో పంపిణీ చేయడం అని చెప్పేసి దానిపైన వాళ్ళు అయితే ప్రతిపక్షాలు అయితే ఎన్నికల కమిషన్కి అయితే రిక్వెస్ట్ చేశారు. సో దాని కారణంగా వాలంటీర్ని తొలగించారు. అయితే ఇప్పుడు ఎన్నికలు అనేది కంప్లీట్ అయిపోయాయి కాబట్టి సో ఇప్పుడు ఏంటంటే వాలంటీర్లను అయితే మేము ఇప్పుడు మీరు పెట్టుకోండి అని చెప్పేసి కూడా అయితే మన యొక్క ఏపీ ఎన్నికల కమిషన్ అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. అలాగే మనకు ఇప్పుడు ఏంటంటే వాలంటీర్లతోనే మీకు పెన్షన్ల పంపిణీ అనేది చేపడతాము. ఇప్పుడు ఏదంటే డీబీటీ రూపంలో బ్యాంకు అకౌంట్లు వేయడము, సో ఆ బ్యాంక్ అకౌంట్లకు వెళ్ళి తీసుకోవడం, సో దీని ద్వారా ఏంటంటే పెన్షన్దారులు చాలా వరకు అయితే ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారని చెప్పేసి గుర్తించిన ప్రభుత్వము ఇప్పుడు మీ యొక్క పెన్షన్లు ఏంటంటే డైరెక్ట్గా మీ యొక్క ఇళ్లకే వాలంటీర్ల చేతనే మేము పంపిణీ చేస్తామని చెప్పేసి చెబుతున్నారు. అలాగే పెన్షన్తో పాటు మరో కానుకను కూడా అయితే ప్రభుత్వం అయితే పంపిణీ చేస్తామని చెప్పేసి ప్రకటించారు. అయితే ఆ కానుక ఏంటంటే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో అలాంటి వాళ్ళ ఇళ్ళకి ఏంటంటే ఒక పాంప్లెట్ రూపంలో అంటే ఒక పాంప్లెట్ అనేది ప్రింట్ చేస్తున్నారండి. అంటే పెన్షన్లకు సంబంధించి దాంట్లో ఏముంటుందంటే పెన్షన్లకు సంబంధించి ముఖ్యంగా పెన్షన్దారులకు సంబంధించి మన ప్రభుత్వం అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు పెన్షన్లు అనేది ఏ విధంగా పెంచారు, సో ఏ విధంగా ప్రతి నెల పెన్షన్లు అనేది ఇచ్చారు, అలాగే కొత్త వారు ఎవరైతే పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకున్నారో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి ఎన్ని కొత్త పెన్షన్లు అనేది ఆమోదం అయితే చేశారు. అలాగే మనకు లాస్ట్ గవర్నమెంట్కు పెన్షన్లలో చూడండి, ఇప్పుడు ప్రజెంట్ మనకు గవర్నమెంట్ వచ్చిన తర్వాత పెన్షన్లు చూడండి అని చెప్పేసి సో టోటల్గా దాంట్లో ఏంటంటే ప్రింట్ చేసి ప్రతి ఒక్క పెన్షన్దారులకు అయితే ఇవ్వాలని చెప్పేసి మనకు ఏపీ ప్రభుత్వం అయితే డిసైడ్ అయితే అయ్యారండి. అయితే మనకు పెన్షన్లకు సంబంధించి ఎవరైతే పెన్షన్లు 3000 రూపాయలు తీసుకుంటున్నారో అలాంటి వాళ్ళ ఇళ్ళకి ఏంటంటే ఈ కానుక అనేది పంపిణీ అయితే చేస్తారు. ఈ కానుక పంపిణీ చేస్తే కనుక డైరెక్ట్గా ఏంటంటే మనము ఆ పాంప్లెట్ అనేది తీసుకొని మనం అనేది చదువుకోవాల్సి అయితే ఉంటుంది. అయితే దీంట్లో ఏముండదు, జస్ట్ పెన్షన్లకు సంబంధించి ఎంత పర్సెంట్ మనకు పెన్షన్దారులు పెరిగారు, లాస్ట్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మనకు పర్సంటేజ్ అనేది ఏ విధంగా ఉంది. అయితే మన యొక్క చెప్పడం అంటే 3000 రూపాయలకు పెంచుతామని చెప్పేసి చెప్పాము కానీ హామీల్లో, సో మేము చెప్పిన విధంగానే పెంచామా లేదా, సో మనకు అవే మ్యాటర్ అనేది ఉంటుందండి. సో ఈ విధంగా అయితే మనకు పెన్షన్దారులకు సంబంధించి ఈ కానుకనైతే అందించండి అని చెప్పేసి కూడా కింద మనకు ఇది జగనన్న కానుక అని చెప్పేసి కూడా చెప్పారు. అలాగే మనకు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోలో కూడా మనకు పెన్షన్దారులకు సంబంధించి 3500 రూపాయలు అయితే మేము మా ప్రభుత్వం అధికారంలోకి మళ్ళీ వస్తే 3500 రూపాయల పెన్షన్ అయితే ఇస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అయితే మనకు ఈ 3000 రూపాయలు ఇప్పుడు ఇస్తున్నారండి. అయితే ఈ 500 ఎప్పుడు పెంచుతారా అంటే అధికారంలోకి వచ్చిన వెంటనే పెంచేయరండి. మనకు అధికారంలో వచ్చిన తర్వాత ప్రభుత్వం 5 సంవత్సరాలు ఉంటుంది కాబట్టి మనకు ఈ 3 సంవత్సరాలు ఏంటంటే పెన్షన్ యథావిధిగా 3000 రూపాయలు అయితే వస్తుంది. మళ్ళీ మీకు లాస్ట్ ఫోర్త్ ఇయర్ నాలుగో సంవత్సరంలో 250 రూపాయలు పెంచుతారు, ఐదో సంవత్సరంలో 250 రూపాయలు పెంచుతారు. సో టోటల్గా 3550 రూపాయలు ప్రభుత్వం దిగేటప్పటికి 3500 రూపాయలు మీకు ఏంటంటే పెన్షన్ అనేది వస్తూ ఉంటుందండి. ఈ విధంగా ఏంటంటే మన యొక్క ఏపీ ప్రభుత్వం అయితే పెన్షన్దారులకు సంబంధించి మనకు జూన్ 1వ తేదీన పెన్షన్లతో పాటుగా ఒక కానుకను అయితే ప్రజెంట్ చేయబోతున్నారు. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చింటే లైక్ చేసుకొని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండే. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.